హలో అండి అందరికీ. నేను రీసెంట్గా చేసిన సప్త శనివార వ్రతాలు సంబంధించిన వీడియో గురించి నాకు చాలామంది కమెంట్స్లో, లైక్ నా ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, నా ఇన్స్టాలో ఫ్యామిలీ ఫాలో అయ్యే మెంబర్స్ కానీ, యూట్యూబ్లో మెంబర్స్ కానీ నన్ను చాలామంది ప్రాసెస్ గురించి అడిగారు. సో ఈ డీటెయిల్ ప్రాసెస్ ఏంటంటే, ఇది ఒక్కొక్కరి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. బట్ నాకు తెలిసింది, నేను కొన్ని కొన్ని ప్లేసెస్లలో నుంచి, కొన్ని దగ్గర నుంచి తెలుసుకుంది, నా స్తోమతకి తగ్గట్టు నేను చేసుకున్నాను. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ప్రత్యేకంగా ఇప్పుడే చేయాలి అలా చేయాలి అని కాదు. ఒక శనివారం రోజు అదైతే ఆ శనివారం అయితే మంచి రోజు ఉండాలన్నమాట. లైక్ ఆ రోజు ఏకాదశి కానీ దశమి కానీ అలా కొన్ని రోజులు తిథి రోజు అట్లా చూసుకొని కొంచెం మంచి తిథి ఉండేటట్టు చూసుకొని ఆ రోజు స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి ఏమి లేదండి, మీ దగ్గర ఉండాల్సింది ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో. తర్వాత ఆ వెంకటేశ్వర స్వామిని పెట్టడానికి ఒక పీఠం. కొంతమంది మీకు దేవుడి గడి దేవుడి దగ్గర ప్లేస్లో ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. అక్కడ పెట్టుకోలేము, అక్కడ ప్లేస్ లేదంటే కొంచెం పక్కకని ఒక పీట వేసుకొని పీఠం మీద మనము వెంకటేశ్వర స్వామికి అనగానే మనకి మెయిన్గా వచ్చేది ఎల్లో కలర్ అనమాట అండి. కాబట్టి ఎల్లో కలర్ క్లాత్ అనేది కింద పరిచేసుకొని దానిపైన కొన్ని పిడికిల పైన పిడికిల్లో బియ్యం తీసుకొని బియ్యం పోసి బియ్యం మీద పసుపు కుంకుమ వేసి దానిపైన స్వామివారి చిత్రపటాన్ని ఉంచాలి. అలాగే మెయిన్ దీనికి ఏంటంటే, మీకు కోరిక ఏదైనా కోరిక నెరవేరాలి అని పూజ చేస్తున్న వాళ్ళైతే ఫస్ట్ అదే ఎల్లో కలర్ క్లాత్ ఇంకొంచెం ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని ఆ వైట్ కలర్ క్లాత్ తీసుకోవాలి. అది ఎల్లో కలర్లో కావాలి అంటే దాన్ని ఒక వాటర్ కొన్ని వాటర్ తీసుకొని అందులో గంధం, పసుపు, కొంచెం ముద్ద కర్పూరం వేసేసి అందులో మొత్తం అన్నీ మిక్స్ చేసిన తర్వాత ఆ వైట్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో ఆ వాటర్లో డిప్ చేసేయాలి. డిప్ చేసిన తర్వాత దాన్ని గట్టిగా పిండేసి ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత ఆ క్లాత్లో ఒక ఏడు ఖర్జూర పండ్లు, ఏడు వక్కలు, ఏడు ఇలాచీలు వేయాలి. వేసి కొన్ని తులసి దళాలు వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. అందులో వేసిన తర్వాత మీకు స్థాయి మీకు ఇష్టం పదకొండు రూపాయలు పెట్టొచ్చు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఎనిమిది, మీ ఇష్టం ఎంతైనా సరే. అందులో డబ్బులు పెట్టేసి ముడుపు కట్టి ఆ ముడుపుకు మన వెంకటేశ్వర స్వామి వారి తిరునామం పెట్టాలి. పెట్టిన తర్వాత అది ప్రతి వారం అంటే ఏడు వారాలు, సప్త శనివారం అనగానే అందరూ ఏడు వారాలు అనుకుంటారు. కానీ ఈ సప్త శనివారంకి ఏడు వారాలు కాకుండా ఎనిమిది వారాలు చేయాలి. ఎందుకంటే మన వెంకటేశ్వర స్వామి వారు వడ్డీ కాసులు అవ్వడనమాట. అంటే ఆయనకి వడ్డీ అనేది చాలా ప్రీతికరం. అందుకే ఏడు శనివారాలకు ఒక శనివారం జత చేసి వడ్డీ వారంగా ఆయనకు పూజ చేస్తే అది సంపూర్ణంగా పూర్తయినట్టు మనకి. కాబట్టి ఎనిమిది వారాలు మీరు పూజ చేసేటప్పుడు కంపల్సరీ ఆ ముడుపు ఉండేటట్టు చూసుకోండి. అది వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పెట్టేసి ఆ ముడుపుని మీరు నార్మల్గా పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే తీసేసి మీరు దేవుని గుడిలో పెట్టేసుకోవచ్చు. దేవుడి దగ్గర ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. దేవుడు పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ వీక్ ఏదైతే పూజ చేస్తారో ఆ రోజు మళ్ళీ దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. అయితే ఈ పూజకి ఏమైనా నియమాలు ఉన్నాయా అంటే శనివారము మీరు ఎప్పుడైతే పూజ చేస్తారో ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేసి పూజ చేయడానికి ట్రై చేయండి. ఇంకోటి, ఆ రోజు నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇంకా మీ ఇష్టం, కొంతమంది నేలపైన పడుకోవడానికి ఇష్టప ఇష్టపడతారు, అట్లా చేసుకోవచ్చు. ఇంకొకటి, ఈ రోజు ఏదైతే మీరు ఆ రోజు శనివారం రోజు పూజ చేస్తారో, మనం నార్మల్గా బ్లాక్ క్లాత్స్ కట్టుకోవాలంటే భయపడతాం. కానీ ఆ బ్లాక్ క్లోత్స్ ఏవైతే ఉన్నాయో బట్ ఆ రోజు మాత్రం శనీశ్వరునికి కూడా కలిసి చేస్తాం కాబట్టి మార్నింగ్ పూజ చేసేటప్పుడు నలుపు వస్త్రములు, సాయంకాలం పూజ చేసేటప్పుడు ఎల్లో కలర్ వస్త్రాలకు ధరించి పూజ చేసుకోండి. అది మీ ఇష్టం. బట్ ఇట్లా కొంచెం ఉంది, తర్వాత మీకు ఏది అందుబాటులో ఉంటే అది అట్లా చేసుకోవచ్చు. తర్వాత వెంకటేశ్వర స్వామికి కంపల్సరీ తులసి మాల, మాల లేకుంటే కొన్ని తులసి ఆకులైనా సరే ఆ దేవునికి సమర్పించండి. ఒక చిన్న వస్త్రం, దూదితోటి చేసిన వస్త్రం వేసేసి తండ్రికి మీ దగ్గర ఉన్న పూలు, అలంకార ప్రియుడు కాబట్టి మీ దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలతోటి మన దగ్గర ఏ ఉంటే అవి చేసుకున్న తర్వాత పిండి ప్రమిదలు కంపల్సరీ. అంటే పిండి, బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండిలో కొన్ని ఆవు పాలు, నెయ్యి, అరటిపండు, బెల్లం ఇవన్నీ కలిపేసి ముద్దలా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని అదే ముద్దని కొంచెం తీసేసుకొని దాన్ని చలిమిడి కింద చేసుకోవచ్చు. ఒక రౌండ్గా చేసి దానిపైన బెల్లం పెట్టి అది దేవుడికి నివేదనగా వాడుకొని మిగతా ముద్దలో నుంచి ఏడు దీపాలు చేయండి. ఏడు దీపాలు చేసి ఒక్కో దీపంలో ఏడు ఒత్తులు, అంటే ఒక్కో దీపం మనకు ఏడు కొండలతో సమానం అన్నమాట. ఏడు కొండల వాడికి ఏడు దీపాలు వెలిగిస్తూ ఒక్కొక్క ప్రమిదలో ఏడేడు ఒత్తులు వేసేసి మనము దేవుడి దగ్గర పెట్టి వెలిగించాలన్నమాట. ఇప్పుడు ఆ ప్రమిదలు చేసుకున్న తర్వాత మనం ఏ పూజ చేసినా కానీ ముందుగా మనము పూజించేది విఘ్నేశ్వరుని కాబట్టి గౌరీ గౌరమ్మతోటి అంటే పసుపుతోటి పసుపుతోటి పసుపు గణేషుని రెడీ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకొని ఆ తండ్రికి పూజ చేసుకున్న తర్వాత నార్మల్గా ఈ ఏడు ప్రమిదలతో పాటు నార్మల్గా రెండు దీపాలు మనం దేవుడి దగ్గర ఎట్లా వెలిగిస్తామో అట్లా రెండు ప్రమిదలు పెట్టేసుకొని పెట్టేసుకొని ఆ రెండు దీపాలు నెయ్యితోటి, నువ్వుల నూనె లేదంటే నెయ్యి, ఆవు నెయ్యి ఏదైనా వాడచ్చు మనం. వెలిగించి మంచిగా వెలిగించిన తర్వాత అక్కడ అక్షింతలు, పసుపు, కుంకుమ ఆ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి దగ్గర, ఆ విఘ్నేశ్వరుడి దగ్గర ఏడు ప్రమిదలు ఎక్కడైతే వెలిగించారో ఆ ఏడు ప్రమిదల దగ్గర కొన్ని కొన్ని వేసుకుంటూ వెళ్ళండి. ఇంకొకటి, ఎప్పుడు కానీ దీపాన్ని అగ్గిపుల్లతోటి వెలిగించరాదు. ఏకహారతి అంటే మనం హారతి చెప్ ఉంటుంది కదా ప్రమి ప్లేట్, అందులో ఒక ఒత్తి వేసి దాంతో పైన వెలిగించవచ్చు, లేదంటే అగరబత్తితోటైనా వెలిగించవచ్చు. ఇవి వెలిగించిన తర్వాత ఈ దేవునికి మనం పూజ చేసేటప్పుడు ముఖ్యంగా కొంతమంది చూపిస్తున్నారు ఇన్ని నైవేద్యాలు పెట్టాలి, ఇన్ని చేయాలి అని చెప్పి. అది మన ఇష్టం అండి. మనకి ఆ ఏ తండ్రి వచ్చి అయితే మనల్ని కంపల్సరీ ఇది పెట్టాలి అని చెప్పి చెప్పలేదు. బట్ మనకు తెలిసింది అంటే మెయిన్గా నల్ల నువ్వులు అనమాట. నల్ల నువ్వులు ఒక మిక్సీ జార్లో చేసుకొని అందులో కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం వేసేసి తిప్పేస్తే మీకు నార్మల్గా ఉండల్లాగా చేసుకొని అట్లాంటి ఒక ఏడు ఏడు నల్ల లడ్డులు, వడపప్పు పానకం. అంటే వడపప్పు అంటే పెసరపప్పు నానేసుకొని వాటర్లో కొద్దిసేపు ఆ ఆ వాటర్ తీసేసి ఆ వడపప్పు పానకం, పానకం అంటే బెల్లం, బెల్లం నీళ్ళలో కొంచెం మిరియాలు, మిరియం ఒక మిరియాలను దంచి ఇలాచి దంచేసి కొంచెం ముద్ద కర్పూరం కలిపేసి దేవుడికి నివేదన పెట్టడం. ఇంకొకటి నల్ల ద్రాక్ష. నల్ల ద్రాక్ష అనేది చాలా అంటే ఇక్కడే మీకు అర్థమవుతుంది మనం దేవుడికి వాడే నైవేద్యంలో కూడా నలుపు అనేది చూసుకుంటున్నాం అనమాట. సో అవి రెండు మీ దగ్గర ఏవి కతే ఈ మనకు వడపప్పు పానకం ఒకటి, చలిమిడి అంటే ఎలాగో మనం దీపాలు చేసినప్పుడు అందులో నుంచి తీసేసుకుంటాం. నల్ల నువ్వులు తోటి తీసుకున్న లడ్డు చేసేసుకోవాలి. ఇలా మీకు వచ్చినవి మీకు వస్తేనేమో మనకు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోండి, గణేశుని స్తోత్రం, గోవిందనామాలు చదువుకోండి. తర్వాత శనీశ్వరుని కథ ఉంటుంది మనకి. మనకు నార్మల్గా ఏ పూజా స్టోర్లో అయినా శనీశ్వరుడిని మన ఇట్లా సప్త శనివార వ్రతం బుక్ అంటే ఇస్తారు, అందులో కథ ఉంటుంది, అది చదువుకోండి. అది చదువుకోనికి రావట్లేదు అన్నవాళ్ళు మీరు నార్మల్గా అయినా సరే మీరు ఫోన్లలో ఆ గోవిందనామాలు పెట్టుకోండి, అష్టోత్తరం పెట్టుకోండి. దేవుడికి మీకు తోచిన కాడికి దేవుడి దగ్గర అక్షింతలు పువ్వులు వేస్తూ నమస్కరించుకొని నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టేసి చూపించుకోండి తండ్రికి. మళ్ళీ ఈవినింగ్ రోజు ఈవినింగ్ ఏం చేయాలంటే నార్మల్గా మళ్ళీ పిండి దీపం పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్ దీపాలు ఏవైతే ఉంటాయో వాటి దగ్గరనే మళ్ళీ దీపం వెలిగించేసుకోండి. వెలిగించుకొని మీ ఇష్టం, మీ ఆరోగ్యం సహకరిస్తుంది అనుకుంటే ఆ రోజు ఫాస్టింగ్ ఉండొచ్చు. ఫాస్టింగ్ ఉంటే చాలా మంచిది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉంది. ఈవినింగ్ కూడా మీరు పూజ చేసుకున్న తర్వాత ఫాస్టింగ్ వదిలేసేయచ్చు అనమాట. ఇలా నెక్స్ట్ డే ఏం చేయాలంటే ఆ రోజు అంతా అట్లా నుంచి నెక్స్ట్ డే సండే రోజు మార్నింగ్ మీరున్న పీఠాన్ని ఏదైతే ఉందో అవన్నీ తీసేసుకొని చక్కగా మీ ఫోటో యాజ్ యూజువల్గా దేవుని గదిలో పెట్టేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకోవడము. పిండి ప్రమిదలు, నల్ల లడ్డు, నల్ల నువ్వులతో చేసిన లడ్డు ఏదైతుందో ఆవుకు తినిపించాలి. మిగతా అవన్నీ దేవునికి సంబంధించిన పువ్వులు, అక్షింతలు అవన్నీ పారే నీళ్ళలో కానీ ఎవరి తొక్కని ప్రదేశంలో వేసేసేయండి. ఇలా ఏడు వారాలు చేసుకున్న తర్వాత ఏడో ఎనిమిదో వారం కొంతమంది ఏం చెప్తున్నారు, ఏడు మంది ఏ ఏడు మందికి కానీ ఏడు జంటలకి కానీ బట్టలు పెట్టాలి ఇలా అని చెప్పని. కానీ నేనేం చేశానంటే నా స్థాయికి అంటే నాకు అనిపించింది నేను చేసుకోవాలనిపించింది ఆ తండ్రికి తల్లికి వెంకటేశ్వర స్వామికి అల్వేల్ పద్ అల్వేల్ మంగమ్మ కానీ పద్మావతి దేవి కానీ ఎవరైనా అనుకొని ఇద్దరికి బట్టలు పెట్టాను. తర్వాత నా తల్లిదండ్రులకి ఇద్దరికి ఒక జంటకి బట్టలు పెట్టానండి. పెట్టి ఒక ఏడు మందికి మాత్రం ఆ రోజు తాంబూలం ఇచ్చేసి ఇంట్లో వాళ్ళకి భోజనం పెట్టాను అనమాట. నార్మల్గా ఇంట్లో నేను చేసిన భోజనం పెట్టేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాను. అలా మళ్ళీ ఆ రోజు ఆ రోజు కూడా కంపల్సరీ మన ఇష్టం. కొంతమంది ఏడు రకాల కొంతమంది ఏడు రకాల నైవేద్యాలు పెడుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే లైక్ ఏడు రకాల పండ్లు అని పెడుతున్నారు. మీ దగ్గర ఆ రోజు ఏవి కుదిరితే అవి అట్లా పెట్టేసుకోండి, మొత్తం ఏడు రకాలు. లేదంటే ఏడు రకాలు చేయలేమని అంటే ప్రతి వారం ఎట్లయితే చేసుకుంటారో అట్లా వడపప్పు పానకం చిమ్మిని నైవేద్యం ఎట్లా పెడతారు కదా అది, నల్ల నల్ల ద్రాక్ష పండ్లు, నల్ల నువ్వుల లడ్డు. నల్ల నువ్వుల లడ్డూలు కూడా కంపల్సరీ ఏడు ఉండేలా చూసుకోండి. చూసుకొని మీరు నైవేద్యం పెట్టేసుకొని ఆ ఎనిమిదో వారం వరకు మీరు మంచిగా చేసుకొని, మీరు ఏదైతే ఈ ఎనిమిది వారాలు పూర్తయిన తర్వాత, కొంతమందికి ఎనిమిది వారాలు చేస్తున్న మధ్యలోనే మీరు అనుకున్న రిజల్ట్ వచ్చేసింది, కొంతమందికి అయిన తర్వాత వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మీ రిజల్ట్ అనేది వస్తుందో, వచ్చిన తర్వాత మీరు ముందు ఏమైతే అనుకుంటారు, కొంతమంది మీ ఇష్టం, మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి వేస్తాము వెంకటేశ్వర స్వామి గుడికి అంటే అట్లా వేసేసి రావచ్చు. లేదు మేము తిరుపతికి వెళ్ళేసి వేసేస్తాము అని అనుకుంటే తిరుపతికి వెళ్ళి మీరు ఏదైతే ముడుపు కట్టారో ఆ ముడుపుని స్వామివారికి సమర్పించుకోవచ్చు సమర్పించుకోవచ్చుకోవచ్చు కూడా, మన ఇష్టం. మరి ఇలా మీకు ఎంత సింపుల్గా చేసుకోవచ్చు, ఆడంబరాలకి పోవాల్సిన అవసరం లేదు. మనకున్న దాంట్లో మనస్ఫూర్తిగా తృప్తిగా ఆ తండ్రికి చేసుకొని ఆ గోవిందుడిని తలుచుకుంటూ చేసుకొని, కనీసం మీరు ఏమీ చేయలేను అనుకుంటే ఉట్టి వడపప్పు పానకం పెట్టి కూడా తండ్రికి మీకు వచ్చిన ఆ గోవిందనామాలు స్మరణ చేసుకుంటా కూడా ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు. చేసుకొని మీరు మనస్ఫూర్తిగా తండ్రిని తలుచుకుంటే మనకున్న బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయి ఈ కలియుగంలో ఆ కలియుగ దేవుడైన వెంకటేశ్వర స్వామి మనల్ని కాపాడతారండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నా కానీ నాకు డిఎం చేయండి. అలాగే నేనేమన్నా తప్పులు చేసుంటే నన్ను క్షమించండి. నాకు తెలిసింది నేను ఆ తండ్రికి నేను చేసుకున్నా. ఆ తండ్రి కూడా నాకు ఎనిమిదో వారం ప్రత్యక్షమయ్యాడు. అందుకే నేను ఇంత ధైర్యంగా మీ ముందుకు వచ్చి నేను చేసింది చెప్పుకోగలుగుతున్నాను. ఆ తండ్రి రూపాన్ని నేను చూసుకున్నా అంటే నా పూజ ఆ తండ్రికి నచ్చింది అని నేను భావిస్తున్నాను. అందుకే నేను చేసిన పూజ విధానం ఏదైతే ఉందో మీ అందరితో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చితే నేను సంతోషిస్తాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డికొస్లవాడ వైకుంఠవాస గోవింద గోవింద.